Rarandoi పిల్లలు Ammamma Intiki, రకరకాల వంటలు రుచి చూచి పోదురు. నాన్ వెజ్ రుచులతో వెజ్ వెరైటీస్తో రకరకాల పచ్చళ్ళు నవపిండి వంటలు.
ఇది గోధుమ రవ్వ సేమియా ఉప్మా ఎలా పొడి పొడిలాడుతా చక్కగా రావాలంటే దీన్ని ఎలా తయారు చేశానో చూపిస్తాను రండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇది వేడిగా ఉంది, ఇంకా కొంచెం చల్లారితే మొత్తం విడివిడిగా అన్నంలాగా వచ్చేసిద్ది. సరే, ఇప్పుడు ఇది ఎలా తయారు చేశానో చూద్దాం రండి. Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు గోధుమ రవ్వ సేమియా రెండు కలిపి ఉప్మా తయారు చేస్తాను. పొడి పొడిగా విడివిడిగా సూపర్ టేస్టీగా ఉంటుంది. అది ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. మనం ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు సేమియా వేసాం కదా. సేమియాకి ఏ కప్పుతో వేస్తే దాంతో కప్పున్నర నీళ్ళు సరిపోతాయి. గోధుమ రవ్వకు మాత్రం ఖచ్చితంగా 2 కప్పులు వేయాల్సిందే. ఇప్పుడు నేను ఇది 2 కప్పులు 3.5 కప్పు నీళ్లు కొంచెం ఉప్పేసి పక్క పొయ్యి మీద పెట్టాను ఒక బౌల్లో పోసి. ముందుగా కొంచెం నెయ్యి వేసి దీనిలో జీడిపప్పులు వేయించుదాం. వీటిలో జీడిపప్పు వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పులు వేగినవి వేరే బౌల్లోకి తీస్తా. మీకు కావాలనుకో అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇట్లా జీడిపప్పు నెయ్యితోటి సహా వేరే బౌల్లోకి పోసుకుంటే తర్వాత ఇది పైన వేస్తే చివర్లో మంచిగా గుమగుమలాడిద్ది. నాకు ఇంకా ఉంది కాబట్టి నెయ్యి నేను పప్పులు వరకు పోస్తున్నా. మీరు నెయ్యి తక్కువ తినాలనుకుంటే అట్లా చేసుకోవచ్చు. నెయ్యి మంచిదే నూనెల కంటే. ఇప్పుడు నేను ఆ నెయ్యిలోనే కొంచెం నూనె వేస్తున్నా. ఇప్పుడు ఇది కాగింది, దీనిలోకి తాలింపు గింజలు. ఇప్పుడు దీనిలోకి తరిగి పెట్టుకున్న అల్లం, పచ్చిమిరపకాయలు కొంచెం పెద్ద ముక్కలు కోసుకుంటే పిల్లలు ఉంటే తినరు కదా, అది మనం ఏరి పడేయటానికి ఈజీగా ఉంటుంది. కరివేపాకు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, ఈ మొత్తం వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుదాం. ఇప్పుడు ఇట్లా చక్కగా వేగిపోయినాయి కదా బ్రౌన్ కలర్లో. దీనిలో మనము ఈ కప్పు గోధుమ రవ్వ, ఈ కప్పు సేమియా విడివిడిగానైనా చేసుకోవచ్చు. అప్పుడు కూడా ఎలానే వేయించుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇది కొంచెం సేపు వేయించుదాం. చూడండి, రవ్వ తెల్ల తెల్లగా కనపడుతుంది కదా, ఇలా వేగితే సరిపోయిద్ది. ఒక 2 నిమిషాలు వేపుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు దీనిలో మనం పక్క పొయ్యి మీద పెట్టాం కదా, ఆ నీళ్లు మసులుతున్నాయిగా, ఆ నీళ్లు దీంట్లోకి పోసుకోవాలి. ఆ నీళ్లు 3 కప్పులున్నర ఈ కప్పుతోటి కొలిసి మనం దీంట్లోకి పోసుకుందాం. ఉప్మాలోకి చేయగలిద్ది, అందుకని కొంచెం తక్కువ పోస్తున్నాను.
ఇది అరకప్పు అరకప్పు పెట్టా. నేను కొలిసే పెట్టా, కాలిపోతుంది చెయ్యి. మళ్ళీ మీకోసమని మీరు కూడా కొలిసి పెట్టుకొని 3 కప్పులున్నర పోసుకుంటే సరిపోయింది. మనం తక్కువ తక్కువ పోసాం కాబట్టి ఇవి కూడా పడతాయి. ఇప్పుడు దీన్ని ఇదేం ఉండలు కట్టదు. దీన్ని ఇప్పుడు చక్కగా ఇట్ట తిప్పుకుంటా ఉడికిపోయిద్ది మూత పెడితే. చూసారా, చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు సెగ ఏమన్నా పెంచుకుంటే సెగ సిమ్లో పెట్టుకొని ఇట్ట తిప్పితే తింటే ఇది చాలా 90% ఉడికింది. ఇంకా అడుగు అంటుకోకుండా మధ్యలో మధ్యలో తిప్పుకోవాలి. మూత పెట్టుకోవచ్చు. మూత పెట్టుకొని అప్పుడప్పుడు తిప్పుతూ ఉండాలి, పొడి పొడిలాడిద్ది. చూడండి, చక్కగా పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మీ ఇష్టం, అది అటు చేస్తే చేసుకోండి, లేకపోతే మీరేం వేసుకొని తింటారో తినండి. నేనైతే లేదు, ఇదిగో మన పిల్లలైతే సరిపోయిద్ది అది పంచదార. పిల్లలైతే ఉప్మాలోకి పంచదారతోటే ఇష్టపడతారు కదా. అది వేసి కలిపేసి, ఎప్పుడో ఒకసారే కాబట్టి పర్వాలేదు, కలిపేసి ఇప్పుడు మనం దీని మీద ఒక స్పూన్ 2 స్పూన్లు నెయ్యి వేద్దాం. అద్భుతంగా ఉంటుంది. లేకపోతేనేమన్నా మీరేం చేయ, ఇది చిన్న స్పూన్లే. లేకపోతే ఏం చేయాలంటే ఇందాక మనం జీడిపప్పులు వేసాం కదా, ఆ జీడిపప్పులతో పాటు ఆ నూనె కూడా ఏరే చిన్న కప్పులోకి తీసుకుంటే ఈ నెయ్యి కూడా ఆ కప్పులో ఇప్పుడు చివరిలో ఆ నెయ్యి వేసేసి పైన జీడిపప్పులు వేసుకుంటే సరిపోయింది. మీరు జీడిపప్పులు ఎన్ని వేసుకున్నా బాగుంటుంది. ఈరోజు నాకు ఇంట్లో కొంచెం తక్కువ ఉండేవి, అందుకని కొంచెమే వేస్తున్నా. చూసారా, ఇంకా ఆరేసరికి విడివిడిగా మనం అన్నం ఎలా వచ్చిద్దో అట్టొచ్చిద్ది. ఇంక ఇప్పుడు దీన్ని, ఇప్పుడు మన ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా పొయ్యి కట్టేద్దాం. ఇది ఒక్క నిమిషం ఆరేసరికి చక్కగా పొడి పొడిగా వచ్చిద్ది. ఇప్పుడు దీనిపైన మనము వేయించి పెట్టుకున్న, నేతిలో వేయించి పెట్టుకున్న జీడిపప్పులు వేసేద్దాం. చూడండి, మనకు గుమ్మగుమ్మలాడిపోతాయి, ఎంతో టేస్టీగా ఉంటుంది అన్నమాట ఉప్మా. ఇంకా కొంచెం సేపు కనుక ఆరితే ఇట్ట కూడా ఉండదు, పొడి పొడిగా పొడి పొడిగా వచ్చేసిద్ది. ఎర్ర గోధుమ రవ్వ ఉంటుంది, జవ్వ గోధుమ రవ్వ, దాంతోనైనా చేసుకోవచ్చు. ఇది అచ్చము గోధుమ రవ్వతో చేసుకోవచ్చు, అచ్చము సేమియాతో చేసుకోవచ్చు, అచ్చం జవ్వ గోధుమ రవ్వతో చేసుకోవచ్చు. ఎట్టయితే బాగుంటుంది ఈ కాంబినేషన్. సేమియా గోధుమ రవ్వ ఉప్మా అద్దరిపోయింది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంది.